హాయ్ అండి, ఈ వీడియోలో రెండు కొబ్బరికాయలు హార్వెస్టింగ్ చేస్తూ మా పిల్లలతో అలా సరదాగా ముచ్చట్లు, మాటలు, పాటలు.
సలాక తెస్తారు.
ఈ వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే ఒక లైక్ ఇవ్వండి. మీ అమూల్యమైన లైక్ మా వీడియోస్ని ఇంకా కొంతమంది షేర్ చేస్తుంది.
పైకి పెట్టది.
ఈ ఎడ్డి ముఖం
అరే గండ్ల దగ్గర తీస్తుంది, పైనుంచి రానీరా.
అది ఒకటే కాయ
తెంపరా పీకరా లే.
అరే నువ్వు పైనుంచి పెట్టు. కొంచెం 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 కొంచెం
నాది
తీస్తా నాకు.
ఆహనా పెళ్ళి
ఓ కిందికి పెట్టుర్రా.
నా కొబ్బరి బొండం ఖరాబ్ అయింది, ఏమనుకోవద్దు.
ఇట్టి
ఏమైతే తనలో పెళ్ళి అవుతుంది కాబట్టి.
నీదే అలా వచ్చింది చూపించు. చాలు.
పండుకొని లేచ.
దానిలో పుల్ల పుల్ల నీకు పుల్ల షర్ట్ కాసిన పుల్ల.
ఆపు.
ఓ అయిపోయి కుక్క వచ్చింది. ఇంకా నెత్తులది. ఏ ఆగు, మమ్మీ కొడుతుంది. తీయగున్నాయి, మా తీయగున్నాయి.
ఈమె కొబ్బరికాయ అయిపోయింది, అందుకే తాగుతుంది. ఉంది చెల్లె అని ఇక చూసిర్రా, గుట్ట గుట్ట తాగుతాను. అయింది ఇక. ఊరి పాప
ఎక్కుతలేదు.
చెయ్యి మీద తాకాలి.
ఏయ్ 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 ఏయ్.
కొడతానా అది
మంచిది.
ఇది తీసుకో.
నా కొడుకలే అవును బర్రె కాల్తి చింపోలో కొడతా.
అంత సగం ఇక్కడ
నువ్వు తింటా అది మీద దాని మీద వదిలిపెడతాను.
బాగా ఎంజాయ్ చేశారా వీడియో చేస్తూ? ధన్యవాదములు. మీ ఆర్గానిక్ ఫార్మింగ్, మన ఆరోగ్యం ఇలా ఉల్లాసంగా ఉత్సాహంగా. Please subscribe my channel, support my channel.